మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
యానిమల్ మూవీ టీం ఇందులో విలన్ ని ఇంట్రొడ్యూస్ చేసింది. డిసెంబర్ ఒకటిన రానున్న యానిమల్ కోసం ఇప్పటి నుంచే ప్రమోషన్ షురూ చేసింది. ఇక విలన్ గా బాబీ డియోల్ లుక్ కిక్ ఇస్తోంది. రెబల్ స్టార్ ప్రభాస్ తో ప్రశాంత్ నీల్ చేసిన సలార్ డిసెంబర్ ఇరవై రెండున రాబోతుందట. సెప్టెంబర్ ఇరవై ఎనిమిదికి రావాల్సిన ఈ సినిమా వాయిదా పడ్డాక రిలీజ్ డేట్ అనౌన్స్ చేయలేదు. ఈ నెల ఇరవై ఎనిమిదిన అనౌన్స్ చేస్తారనే లోపే డిసెంబర్ ఇరవై రెండున సలార్ రిలీజ్ అంటూ ప్రచారం ఊపందుకుంది. ఇక సలార్ మూవీ డిసెంబర్ ఇరవై రెండున రిలీజ్ అయితే షారూక్ తో పోటీ తప్పదంటున్నారు. డంకీ టీం డిసెంబర్ ఇరవై రెండుని ఎప్పుడో లాక్ చేసుకుంది. సో క్రిస్మస్ కి కాస్త ముందు షారూక్ ఖాన్ తో ప్రభాస్ వార్ చేయబోతున్నాడనే మాట వినిపిస్తోంది. చంద్రముఖి టూ ఈ గురువారం రాబోతోంది. అయితే ఇందులో రజనీ ప్లేస్ ని రీప్లేస్ చేసిన రాఘవ లారెన్స్ సూపర్ స్టార్ ని కలిశాడు. రజనీ బ్లెస్సింగ్స్ తీసుకుంటున్న లారెన్స్ పిక్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అయింది. ప్రభాస్ బాహుబలి లుక్ వివాదంగా మారుతోంది. అమరేంద్ర బాహుబలి లుక్ తాలూకు మైనపు విగ్రహాన్ని ఈ సినిమా నిర్మాతల పర్మిషన్ తీసుకోకుండా డిస్ప్లే చేశారు. దీంతో దీంతో శోభు యార్లగడ్డ రియాక్ట్ అయ్యాడు. అనుమతి లేకుండా చేసిన పనిపై యాక్షన్ తీసుకుంటామంటూ పోస్ట్ పెట్టాడు. మైత్రి మూవీ మేకర్స్ సంస్థ బాలీవుడ్ ఎంట్రీ ఇచ్చింది. సల్మాన్ ఖాన్ నిర్మాణ సంస్థతో కలిసి ఓ మూవీ తీస్తోంది. నవంబర్ ఇరవై నాలుగున ఆ ప్రాజెక్టు రానున్నట్టు అనౌన్స్ చేసింది film team. R X hundred fame Ajay Bhupathi కొత్త ప్రయోగం చేశాడు. మంగళవారం అంటూ తను రెడీ చేసిన సినిమా రిలీజ్ డేట్ ని అనౌన్స్ చేశారు. నవంబర్ సెవెంటీన్త్ న ఈ సినిమా వరల్డ్ వైడ్ గా రానుందట. Dhanush movie Captain Miller release కి రెడీ అయింది. డిసెంబర్ ఫిఫ్టీన్త్ న విడుదల అంటూ ఫిల్మ్ టీమ్ అనౌన్స్ చేసింది. అయితే సలార్ సీన్ లోకి వస్తుండటంతో ఈ సినిమా విడుదల సంక్రాంతికి వాయిదా పడొచ్చంటున్నారు.
ఇవి వాటి మూవీ అప్డేట్స్ అండ్ స్టోరీస్. మరిన్ని స్టోరీస్తో మళ్ళీ కలుద్దాం. Keep watching H M T V.